ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము దీపారాధన అనేది మరి సహజంగా మనం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చేసుకుంటూ ఉంటాం కదా. కానీ కార్తీక మాసంలో మాత్రమే దీపారాధన అనేటువంటి దానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. మరి ఆ ఆ దీపారాధన అనేది కార్తీక మాసంలోనే చేయడం వలన కలిగే ప్రాశస్త్యం ఏమిటి అనంటే, సూర్యదేవుడు నిత్య సంచారంలో దక్షిణాయనము అనేటువంటిది అజ్ఞానానికి అనారోగ్యానికి నెలవైన కాలము. యథార్థంగా అనారోగ్యం కానీ ఇవి ఎక్కువగా దక్షిణాయనంలోనే మనకి వస్తుంటాయి. ఈ వర్షాలు ఎక్కువగా పడటం వల్ల కావచ్చు, రీజన్ ఏదైనా అనారోగ్యము అనేటువంటిది దక్షిణాయనంలోనే ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అందువల్లే దక్షిణాయనంలోనూ అందులోనూ వ్యాధులు ప్రబలే శరదృతువులో తప్పనిసరిగా దీపారాధన చేయాలి అని చెప్పేసి తెలియచేయటం జరుగుతుంది. కార్తీక మాసం మొత్తం కూడా దీపం వెలిగిస్తే దివ్యలోక సాయుధ్యం పొందవచ్చని శాస్త్ర కథనం. దీపాలు పితృదేవతలకు మోక్ష ద్వారాలవుతాయి. దీపం ఎప్పుడు ఊర్ధ్వ దిశ వైపు వెలుగుతూ ఉంటుంది. మానవజాతి ఉన్నతమైన ఆలోచనలతో అభ్యుదయ దిశ వైపునకు పయనించాలనే దీపం యొక్క సందేశం. భ్రాంతిని తొలగించి కాంతిని శాంతిని ప్రసాదించేది దీపమే. జ్ఞానజ్యోతి వెలగడానికి భక్తి అనే తైలం ముఖ్యము. కార్తీక మాసంలో దీప ప్రజ్వలనం, దీప దర్శనం, దీపదానం వల్ల ఆసక్తి, శ్రద్ధ, ఆరాధన భావాలు పెరుగుతాయి. కార్తీక దీపారాధనలతో కలిగే పుణ్య లాభాలు అనంతము అని చెప్పి పురాణాలు వర్ణించాయి. కార్తీక మాసం అంతా ఉదయం సాయంత్రం వేళల్లో దీపారాధన అనేది తప్పనిసరిగా చేయాలి. పూజా మందిరం వద్ద, తులసికోట వద్ద, గడప వంటి చోట్ల దీపాలు అనేవి తప్పనిసరిగా వెలిగించాలి. దీనివల్ల మనకి ప్రధానంగా చక్కని ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ఆరోగ్యంతో పాటుగా మనకి అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి.